ఏంటి ఎక్కడి నుంచి వస్తున్నారు?
హైదరాబాద్ నుంచి వచ్చిన, మాది చిలంకూరు మరిచెల్లపాలెం దగ్గర.
దేనికి?
జగనన్న వచ్చిండుగా, వస్తానండుగా, అందుకే వచ్చిన.
ఏంటి అసలు అంత అభిమానం ఏంటి జగన్ అంటే?
పిచ్చి కోసుకుంటా కుతికా అంతన.
ఏంటి
మాకు వాళ్ళెవరు ఏం చేయలే. జగనన్న వచ్చిన ఐదు సంవత్సరాల్లో ఎన్నో చేసిండు. నా పిల్లలకి నాకు ఎన్ ఎంత చేసిండో ఏమో. నాకు ఇల్లు కూడా ఇచ్చాడు, ఇల్లు కూడా ఇచ్చాడు లక్ష ఎనభై వేలు. మళ్ళీ లోన్ కూడా ఇప్పించాడు. ఒకవేళ ఫస్ట్లో కట్టుకోలేని వాళ్ళు ఉంటే లోన్ తీసుకోండి, అవి కట్టుకోండి, ఈ మాత్రం ఫ్రీ అని అని చెప్పాడు. ముప్పై ఐదు వేలు లోన్ ఇప్పించాడు, అవి కట్టుకున్నా జగనన్న. అంత మంచివాడు. అందుకే ఇప్పుడు నూట డెబ్బై రావాలా, ఐదు దిద్దంకు వాళ్ళకి, ఐదు వాళ్ళకి మాని కొసురు వేస్తా బిచ్చం బిచ్చం వేస్తా బిచ్చిగాళ్ళు వాళ్ళ.
మరేంటి ఈసారి జగన్ రానివ్వు దించేస్తావు అన్నాడు అసలు ఇప్పుడు
ఎవ ఎవడు అన్నది నీతోటి?
pawan kalyan అంటున్నాడు.
ఆహా, సినిమాలు తీసుకోమను బాయ్ శుభ్రంగా. pawan kalyan ముప్పై వేల కోట్లు ఇచ్చి వాళ్ళిద్దరూ అవి ఎటు నొక్కినా కానీ సైకిల్కి పడేటట్టు చేసుకున్నారు వాళ్ళు.
జనాలు వేసింది కాదు
జనాలే మనమే అంతా వైసీపీకే వేసింది, ఎటు నొక్కినా అటు పడేటట్టే చూసుకోర్రు.
విఎంలు.
మ్యూజియంలు మార్చారండి.
బాబాయ్ అసలు రైతులు ఎలాంటి కష్టాలు కష్టాలు అనుభవిస్తున్నారు అంటే ఐదేళ్ళలో ఈ సంవత్సరం?
వాళ్ళ కష్టాలు దేవుడు చూస్తుండు. మీరేం చూస్తారు? మీడియా ఉందా? ఎవరుండరు?
ఇప్పుడు చూస్తున్నారుగా అమరావతిలో ఇష్యూ మాట్లాడారు అని చెప్పి ఏదో అభ్యంతరంగా మాట్లాడి సాక్షి మీడియా మీద దాడి చేస్తున్నారు.
వీళ్ళు ఉన్నంతకాలం ఏది రాదు. ఆహా, రాదు.
అసలు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ మధ్యన మాట్లాడుతూ టూ పాయింట్ వన్ చూపిస్తాం ఈసారి అంటున్నారండి.
టీ పాయింట్ ఓ చూపిస్తారంట
చూపిస్తాం జగన్ గారు అంటున్నాడు.
వాళ్ళకే, వాళ్ళకి చూపిస్తారంటున్నా. అది మా మన్నత్తే తేలిద్ది వాళ్ళకి,
ఓకే
వాళ్ళకి తేలిద్ది.
ఓకే మామూలుగా ఉండదు అయితే మంటెక్కిస్తారు.
మామూలుగా ఉండదు. బండి కాదు, వాళ్ళు ఎర్ర బుక్కులో రాసి పెట్టుకున్నాము మేము.
అవును.
మా మైండ్లో ఉంది, మా మైండ్లో మైండ్లో దాబెట్టుకున్నమాడా. నేను పిచ్చితో ఉండా. ఒక్కొక్కడు ఒక్కొక్కడు మీడియాలో మాట్లాడుతుంటే మీ మీరే మీ లెక్కనే మీడియాలో మాట్లాడుతుంటే నేను వింటున్నా. ఒక్కొక్కరు ఎట్టా ఏలం చేసి ఏం ఏందండి వాళ్ళు చేసింది?
అసలు జగన్ సైకో రెడ్డి అసలు ఏం పరిపాలన చేయలేదు, అరాచకం సృష్టించాడు అంటున్నారండి.
వాళ్ళు చూడు, నేను ఈంతన నన్ను ఊరే చంపినా సరే జగనాన్ని చేసినట్టు ఎవరు నన్ను చేయమని చూద్దాం, మగోడైతే చేయమని చూద్దాం.
అసలు ఏం చేయలేదా chandrababu naidu గారు సంవత్సరం కాలం అయిందిగా?
అదంతా అది డెబ్బై ఏళ్ళు ఏళ్ళినా సరే ఒక్క ఐదు సంవత్సరాలు అయినా సరే మగోడు జగనన్న, మగోడు మగ మగ రాజు.
Okay, thank you.